రెండో జాబితా కోసం వైసీపీ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే రెండో జాబితాను CM Jagan సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. మధ్యాహ్నం రీజనల్ కోఆర్డినేటర్స్తో CM Jagan సమావేశం కాబోతున్నారు. వైవి సుబ్బారెడ్డి, బొత్స, విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అయోధ్య రామిరెడ్డితో CM Jagan భేటీ కాబోతున్నారు. పార్టీలో మార్పులు, టికెట్ లేని వారి అసంతృప్తి వంటి అంశాలపై చర్చించబోతున్నారు. ఇక ఇప్పటికే 11 స్థానాల్లో మార్పులు చేసింది వైసీపీ. రెండో జాబితా కోసం వైసీపీ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే రెండో జాబితాను CM Jagan సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. మధ్యాహ్నం రీజనల్ కోఆర్డినేటర్స్ తో CM Jagan సమావేశం కాబోతున్నారు. వైవి సుబ్బారెడ్డి, బొత్స, విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అయోధ్య రామిరెడ్డితో CM Jagan భేటీ కాబోతున్నారు. పార్టీలో మార్పులు, టికెట్ లేని వారి అసంతృప్తి వంటి అంశాలపై CM Jagan చర్చించబోతున్నారు. ఇప్పటికే 11 స్థానాల్లో మార్పులు చేసింది వైసీపీ. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా, రెండో జాబితా కోసం ఇప్పటికే కసరత్తు చేస్తోంది వైసీపీ, అప్డేట్స్ ఏంటి?
ఇప్పటికే 11 మంది ఇన్ఛార్జీలను మార్చినటువంటి వైఎస్ఆర్సీపీ రెండో లిస్టు కోసం కూడా కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగానే మధ్యాహ్నం కీలక సమావేశం CM Jagan నిర్వహించబోతున్నారు. పార్టీకి సంబంధించినటువంటి రీజనల్ కోఆర్డినేటర్లందరితో కూడా CM Jagan సమావేశం కాబోతున్నారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి రావాలంటే ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో రీజనల్ కోఆర్డినేటర్లందరూ కూడా తాడేపల్లికి చేరుకున్నారు. మధ్యాహ్నం తరువాత సీఎంతో సమావేశం ఉండబోతుంది. అయితే రెండో లిస్టుకి సంబంధించి ఒక కసరత్తు అనేది తుది స్థాయిలో చేయబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఎక్కడెక్కడ మార్చాలనే దానికి సంబంధించి ఆయా ఎమ్మెల్యేలను పిలవడం, వాళ్ళ మార్పులకు సంబంధించి, లేదంటే పూర్తిగా టికెట్ లేని వారికి కూడా ఆల్రెడీ సమాచారం సీఎంఓ నుంచి ఇచ్చారు. దాంతోపాటు సీఎంఏ నేరుగా వాళ్ళతో మాట్లాడి చెప్పినటువంటి పరిస్థితి. ఇక దీంతోపాటు అసంతృప్తి అనేది వస్తే కనుక ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి పార్టీ ఒకవేళ.